May ఇరవై ఏడవ తారీఖు ఎంతో పవిత్రమైనటువంటి amavasya రానుంది. అయితే May ఇరవై ఏడవ తారీఖు మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. వైశాఖ amavasya రోజున ఒకే ఒక్క thamalapaku అలానే upputo ఈ పరిహారం చేస్తే చాలు, ఇక కోట్ల అప్పులు అయినా సరే తీరిపోతాయి. కోట్ల అప్పుల సమస్యలు కూడా తీరిపోయి మీ జాతకం అనేది అద్భుతంగా మారుతుంది. అంతేకాదు, మీ చుట్టూ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. అదేవిధంగా దరిద్రాలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చాలామందికి డబ్బుకు సంబంధించిన సమస్యలే ఉంటాయి. అయితే కేవలం డబ్బుకు సంబంధించిన సమస్యలేనా, ఇంకా ఏవి ఉండవా అని అనుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయి. అవి చిన్న చిన్న కుటుంబ సమస్యలు ఇవి ఉంటూ ఉంటాయి. కానీ చాలా మందికి మాత్రం అంటే చాలా చాలా మందికి డబ్బుకు సంబంధించిన సమస్యలే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు, కానీ డబ్బు అనేది చేతిలో నిలవదు. అలానే కొంతమంది ఎంతో కష్టపడి సంపాదించాలి అనుకుంటారు, కానీ ఎలాంటి పని మార్గాలు దొరకవు. అంటే ఏ పని చేయాలో అర్థం కాదు. ధన ద్వారాలన్నీ కూడా మూసుకుపోతాయి. సో అందువల్ల మీరు ఏది సాధించాలి అన్నా కూడా సాధించలేకపోతూ ఉంటూ ఉంటారు. దరిద్రాలు పట్టి వెంటాడుతూ ఉంటాయి. ఇక దరిద్రాలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా వెంటాడటం వల్ల మనకు అనేక రకాల సమస్యలు ఇక ఎదురవుతూనే ఉంటాయి. పిల్లలకి అనారోగ్యం కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం కావచ్చు, పిల్లలకి ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, ఇలా అనేక రకాలుగా సమస్యలు అనేవి ఏదో ఒక రూపంలో ఎదురవుతూనే ఉంటాయి. మరి ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది రావాలి, డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి, కష్టాలు దరిద్రాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే గనక తప్పకుండా కూడా ఈ యొక్క వైశాఖ amavasya రోజున ఈ పరిహారం చేయాలి. amavasya అనేది సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు కూడా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇక మన హిందూ సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే అమావాస్యకి శాస్త్రాల ప్రకారం చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అలానే amavasya రోజున తప్పకుండా కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఆ నియమాలను పాటించటం వల్ల దరిద్రాలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఒకవేళ ఆ నియమాలు తెలిసి తెలియక పాటించలేకపోతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది. కనుక amavasya రోజున కొన్ని చిన్న చిన్న పొరపాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పొరపాట్లు తెలిసి కానీ తెలియక కానీ ఆ పొరపాట్లను చేయకూడదు. ఇంతకీ మరి ఈ యొక్క amavasya రోజున ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే thamalapaku upputho ఏ పరిహారం చేయాలి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక amavasya రోజున ముఖ్యంగా పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను amavasya రోజున పూజించటం వల్ల ఇక కష్టాలు ఉండవు. ముఖ్యంగా పితృదేవతల యొక్క అనుగ్రహంతో దరిద్రాలు కూడా తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఇక amavasya రోజున ఇలా మనం పితృదేవతలను పూజిస్తే వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయటం వల్ల ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి మనం తప్పకుండా కూడా నదిలో వదిలివేయటం కానీ మూగ జీవులకి పెట్టటం కానీ చేయాలి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఇక కష్టాలు అనేవి అస్సలు ఉండవు. ముఖ్యంగా కుటుంబం కూడా చాలా బాగుంటుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే మనకు అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఎల్లవేళలా కూడా మనకు తప్పకుండా ఉండాలి. కనుక పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి అన్నా, పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తూ ఉండాలి అన్నా ప్రతి అమావాస్యకి వారిని తలుచుకోవటం చాలా ముఖ్యం. ఇక ఇలా పితృదేవతలను amavasya రోజున పూజించాలి. ముఖ్యంగా amavasya రోజున సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా ఎవరికి అంటే uppu, అలానే కారం, అలానే పాలు, పెరుగు వంటివి ఎవ్వరికి దానంగా ఇవ్వకూడదు. ఎలా కూడా సాయంత్రం తర్వాత ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు అనేవి ఇంకా ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనం అంటే ఎందుకంటే అవన్నీ లక్ష్మీప్రదమైనటువంటివి. అవి ఇతరులకి amavasya అయినటువంటి పవిత్రమైన రోజున, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజున వాటిని వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇక amavasya రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుందని కూడా పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కనుక amavasya రోజున లక్ష్మీదేవిని పూజించటం చాలా ముఖ్యం. amavasya రోజున లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో పూజిస్తే ఇంకా మంచిది. తర్వాత అమ్మవారి ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర పూజలు చేయాలంటే గుమ్మాన్ని అలంకరించాలి. ఎందుకంటే పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి గుమ్మం ఎక్కడైతే అలంకరించబడి ఉంటుందో అక్కడ మాత్రమే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక amavasya రోజున సంధ్యా సమయంలో గుమ్మాన్ని అలంకరించాలి. గుమ్మాన్ని అలంకరించిన తర్వాత మన ఇంటి గుమ్మం పరిశుభ్రంగా ఉండాలి. తర్వాత రాగి చెంబు, రాగి చెంబు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. రాగి చెంబులో నీటిని పోసి దానిని గుమ్మానికి ఎడమవైపు డోరు పక్కన పెట్టాలి. ఇలా పెట్టటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి తప్పకుండా వస్తుంది. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇక అదే విధంగా చూసుకున్నట్లు అయితే గనక మరి thamalapaku upputho లక్ష్మీదేవికి ఎలాంటి పరిహారం అంటే ఎలాంటి పరిహారం చేస్తే ఇష్టం, లక్ష్మీదేవి మనల్ని ఎలా కరుణిస్తుంది, ఎలా మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఖచ్చితంగా తమలపాకుతో ఈ పరిహారం amavasya రోజు చేయవలసిందే. ఇక thamalapaku అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. thamalapaku అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక తమలపాకుతో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది లక్ష్మీప్రదమైనటువంటిది కావటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా మనకు కలుగుతుంది. అయితే thamalapaku ప్రతి పూజలో కూడా మనం ఉపయోగిస్తూనే ఉంటాము, ప్రతి పరిహారంలో కూడా ఉపయోగిస్తాము. ఎందుకంటే thamalapaku ముగ్గురు దేవతల కలయిక. అందువల్ల తమలపాకుతో పూజలు చేయటం వల్ల దరిద్రాలు, పాపాలు, దోషాలు కూడా తొలగిపోయి ముగ్గురు దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక తమలపాకుతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఈ పరిహారం తమలపాకుతో చేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా కూడా చేయాలి. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక తమలపాకును తీసుకోవాలి. దానిపైన దొడ్డు ఉప్పుని పోయాలి. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. కనుక దొడ్డు ఉప్పుతో పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇక దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. దొడ్డు ఉప్పు అంతటి పవిత్రమైనటువంటిది, అంతటి ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటిది. కనుక దొడ్డు ఉప్పుతో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి. ఇక దీనికోసమని ముందుగా మనం మంచి పెద్దగా ఉండే ఒక తమలపాకును తీసుకోవాలి. తర్వాత ఆ thamalapaku పైన దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ తరువాత ఆ దొడ్డు ఉప్పు పైన కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. దానిపైన పువ్వుతో ఉండే రెండు లవంగాలను కూడా పెట్టాలి. ఇక పువ్వుతో ఉండే రెండు లవంగాలు, అలానే దొడ్డు ఉప్పు, thamalapaku ఇవన్నీ కూడా ఈశాన్యం దిక్కులో పెట్టాలి. ఈశాన్యం దిక్కులోనే ఎందుకు అంటే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఈశాన్యం దిక్కున మనం పరిహారాలు చేయటం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇక ఈశాన్యం దిక్కున తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే చేయాలి. ఇలా చేయటం వల్ల అన్ని రకాల సమస్యలు, దరిద్రాలైతే తొలగిపోవటం జరుగుతుంది. సమస్త పాపాలు, దోషాలు కూడా తొలగిపోయి ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి అప్పుల సమస్య తీరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఏవైనా దోషాలు, పాపాలు ఉన్నా సరే, శని దోషాలు ఇంకా ఇతర ఏవైనా దోషాలు ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున అంటే amavasya రోజున మనం ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం